రాధాకృష్ణ ఫ్యాషన్స్ హోల్సేల్ అండి. షాప్ నెంబర్ 137, 138. ఇది ఒక పెద్ద కాంప్లెక్స్ అండి ఇది. కాంప్లెక్స్లో నుంచి చివరికి వస్తే వీళ్ళది పక్కా హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్గా ఇస్తారండి వీళ్ళు. వీళ్ళ దగ్గర 230 రూపాయల కాడ నుంచి 1000 రూపాయలు ఇట్లాంటి కలెక్షన్ తీసుకురండి. ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్గా ఇచ్చే ఏకైక సంస్థ అండి రాధాకృష్ణ హోల్సేల్. షాప్ నెంబర్ వచ్చి 137, 138. Roldex అండి. డిజైనరీ శారీస్, ఫ్యాన్సీ, వాషబుల్, మెత్తగా స్మూత్గా ఉంది. చిన్న బార్డర్ ఇస్తాడండి. పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది. శారీ అంతా వచ్చేసి బంగారు గీతల్లాగా వచ్చేసింది. శారీ సూపర్ ఉంది. దీని రేట్ వచ్చి కేవలం 1100 రూపాయలండి. కానీ వీళ్ళు సూరత్ నుంచి తేవటం వల్ల 475 రూపాయలు హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి అందుబాటులో ఇస్తున్నారు. Tomato colour, Lux green, gold colour, dark పచ్చి మామిడికాయ కలరు, ఉల్లి పట్టు కలర్. అబ్బాబ్బా ఎంత అందంగా ఉన్నాయండి చీరలు. Lotus digital print, pastel colours, light pista green, blue colour combination, గొడుగు డిజైన్ అంటే అంబ్రిల్లా డిజైన్ అంటారు, మందార పూలు డిజైను, పేస్టల్ కలర్స్తో coffee colour matching, light sky blue colour class ఉంది. టీచర్లు, జాబ్ చేసేవాళ్ళు, అమ్ముకున్న వాళ్ళు ఎక్కడేం కనుక్కోండి ఇలాంటి చీరలు 1100కు ఒక్క రూపాయి కూడా తగ్గించి అమ్మరు. కానీ వీళ్ళది పక్కా హోల్సేల్ కావడంలో సూరత్లో ఇచ్చే రేటు గుంటూరులో ఇస్తున్నారు. కేవలం 475 రూపాయలు హోల్సేల్ పర్పస్గా ఇస్తున్నారు. సార్ 1, 2 చీరలు ఏ విధంగా ఇస్తుంటే వీళ్ళ మీద 550 రూపాయలు అండి. ఇది వాస్తవంగా 1100 రూపాయలు తక్కువ అమ్మరు. కొద్ది బల్కుగా ఒక 10 చీరలు, 20 చీరలు అలా అమ్ముకోవడానికి రండి, కేవలం 475 రూపాయలకి ఇస్తారు. ఈ విధంగా ఇంకా నెక్స్ట్ డిజైన్లు వస్తూనే ఉంటాయండి. దీనిలో మొత్తం 50 డిజైన్లు వస్తాయండి. అక్షయ పాత్ర అంటారు చూసారు, అక్షయ పాత్ర వస్తూనే ఉంటాయి డిజైన్లు. ఎంత అఫీషియల్గా ఉందండి శారీ. Kota saris, super net saris కడితే ఎంత అఫీషియల్గా ఉంటుందో అంత లుకింగ్ ఉంది శారీస్. నేనైతే జెన్యున్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. మీ చక్క షాపు విజిట్ చేయండి. ఇది అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే షాపు. కేవలం మీకు ఇచ్చేది 475 రూపాయలు. ఒక 2 చీరలు 3 చీరలు అయితే కనుక 550 రూపాయలు అండి. దీనికి మీరు 1000 రూపాయలు ఇచ్చిన తక్కువే. పక్కా హోల్సేల్ అనమాట. ఇదంతా పల్లో పాటు మేడం. ఇది శారీ అయితే చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్, పేస్టల్ కలర్స్తో ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ వచ్చేసి చిన్న చిన్న పూలు, చిన్న సిల్వర్ బార్డర్. శారీ అయితే ఎక్సలెంట్ ఉంది. కేవలం 475 రూపాయలు. మిస్ అవద్దండి. నీ హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి బడ్జెట్ తక్కువలో లాభాలు వచ్చేయటం. రాధాకృష్ణ హోల్సేల్. మన షాపు బెస్ట్ ప్రైస్ ఎదురుగా వైష్ణవి హోల్సేల్ మార్కెట్, షాప్ నెంబర్ 137, 138 B బ్లాక్లో ఉంటుందండి. షాపు నిండా వెరైటీస్ ఉన్నాయండి. చక్క షాపు విజిట్ చేయండి. ఫుల్ కలెక్షన్. ఇట్లా బండిల్స్ వస్తాయండి. సూరత్ నుంచి మన డైరెక్ట్గా బండిల్స్ వస్తాయి. ఓకేనా? ఎన్ని రకాలు ఉన్నాయండి. 10,000 అంటే అరగంటలో కొనిపిస్తాము. బ్రాండెడ్ ఐటమ్స్ చాలా రకాలు ఉన్నాయి. Linen saris, fancy saris, daily wear saris.